ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నేపాల్లో జరిగినటువంటి ఉద్రిక్త పరిస్థితులు అందరికీ తెలిసిందే. ఆఖరికి పార్లమెంటు, సుప్రీంకోర్టు ఇలాంటివి కూడా ఆ నిరసనలు అయితే తగలబెట్టడం జరిగింది. ఇప్పుడు నేపాల్ సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే కనుక రావడం జరిగింది. చూసినట్టయితే నేపాల్లో చేపట్టిన జెన్జీ తిరుగుబాటు తీవ్ర హింసాత్మకంగా మారిన విషయం తెలిసిందే. అయితే ఈ ఆందోళన నేపథ్యంలో ప్రధాని ఓలీ కూడా రాజీనామా చేశారు. ప్రస్తుతం సైన్యం అయితే శాంతి భద్రతలు ఈ యొక్క ఏర్పాట్లు అయితే కనుక మొత్తం అంతా సైన్యమే చూసుకుంటుంది. ఈ క్రమంలో ప్రభుత్వ వ్యతిరేక నిరసనల సమయంలో దేశవ్యాప్తంగా కూడా వివిధ జైళ్ల నుంచి ఏడు వేల మందికి పైగా ఖైదీలు అయితే కనుక తప్పించుకున్నారని మీడియా నివేదికలు అయితే చెప్తున్నాయి. నిరసనలు ఆసరాగా చేసుకున్న ఖైదీలు జైళ్ల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించారని, ఫలితంగా జైళ్లలో ఘర్షణలు చెలరేగాయని పేర్కొన్నారు. పశ్చిమ నేపాల్లోని ఒక జైల్లో భద్రతా సిబ్బందితో జరిగినటువంటి గొడవలో ఐదుగురు బాల ఖైదీలు మరణించినట్లు వెల్లడించారు. అంటే జైలు భద్రతా సిబ్బంది ఆయుధాలు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు జరిగిన కాల్పుల్లో వీరు ప్రాణాలు కోల్పోయినట్లయితే తెలుస్తుంది. ఇక అలాగే ఈ ఘటన సమయంలో జైలు నుండి ఐదు వందల ఎనభై ఎనిమిది ఖైదీల్లో నూట నలభై తొమ్మిది, జువైనల్ హోమ్ నుంచి నూట డెబ్బై ఆరు ఖైదీల్లో ఒక డెబ్బై ఆరు మంది తప్పించుకున్నారని తెలిపారు. ఇంకా మిగి మొత్తం ఓవరాల్గా చూస్తే వివిధ జైళ్ల నుంచి ఓవరాల్గా ఏడు వేల మందికి పైగా ఖైదీలు అయితే తప్పించుకున్నారని చెప్తున్నారు. జైలు భద్రత ఖైదీలు అయితే భద్రతా సిబ్బందిని బెదిరించి బయటికి వెళ్లారని, వివిధ నేరాలకు శిక్ష అనుభవిస్తున్న దోషులందరూ కూడా అందులో చాలా మంది తీవ్రమైన నేరస్తులు కూడా ఉన్నారని చెప్తున్నారు. వారందరూ కూడా ఇప్పుడు స్వేచ్ఛగా బయటకు వచ్చేయడంతో ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నట్లు చెప్తున్నారు. అలాగే తాము కొంతమందికి అంటే ఈ జైలుకు వెళ్లేందుకు కారణమైన వారిపై కూడా బాధితులు ఈ ప్ర ప్రతీకారం తీర్చుకోవడానికి అవకాశం ఉండడంతో చాలా మంది భయపడి తమ ఇళ్లను కూడా వదిలిపోయిన వెళ్ళిపోయినట్లుగా అయితే సమాచారం అందుతుంది. అంటే జైలు వెళ్ళడానికి కారణం ఎవరైతే కేసులు పెట్టారో వాళ్ళు ఉంటారో వారు కూడా ఇల్లు వదిలి పారిపోయినట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్ చూస్తే ఏడు వేల మంది ఖైదీలు ఈ నిరసనలో అదను చూసి తప్పించుకున్నారు.